Welcome to Sri Veda Murali Physics Guru YouTube channel. మన గతంలో వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేసినటువంటి 2 క్వశ్చన్స్ సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. అందులో ఒక క్వశ్చన్ ఏంటంటే, వోల్ట్ కూలుంబ్ అంటే వోల్ట్ కూలుంబ్ మీన్స్ అని చెప్పేసి క్వశ్చన్ అడగడం జరిగింది. ఫస్ట్ ఆప్షన్ వచ్చి ఆంపియర్ అని ఇవ్వడం జరిగింది. సెకండ్ ఆప్షన్ వచ్చి watt, third option joule, fourth option ohm. ఈ క్వశ్చన్ సంబంధించి చాలామంది స్టూడెంట్స్ ఆన్సర్ని తప్పుగా గుర్తించారు. క్వశ్చన్ చాలా చిన్నగా ఉండొచ్చు, కానీ దానికి సరైన సమాధానాన్ని మీరు గుర్తించాలంటే ఖచ్చితంగా మీరు కాన్సెప్ట్ని బాగా నేర్చుకోవాలి. అసలు ఈ క్వశ్చన్ ఏంటి, ఈ క్వశ్చన్ ఏ చాప్టర్ నుంచి ఇచ్చాడు, ఎందుకు అదే ఆన్సర్ అయింది అన్న దాని గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. మన ఫిజిక్స్లోని విద్యుత్ అంటే ఎలక్ట్రిసిటీ అని చెప్పి ఒక చాప్టర్ ఉంటుంది. ఆ చాప్టర్లో మనం పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే పొటెన్షియల్ భేదం లేదా పొటెన్షియల్ వ్యత్యాసం లేదా పొటెన్షియల్ తేడా లేదా సంభావ్య వ్యత్యాసం అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఫస్ట్ మనం తెలుసుకుందాం. అప్పుడు ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనేది మీకే అర్థమవుతుంది. చూడండి, అందరూ కూడా పొటెన్షియల్ డిఫరెన్స్ గురించి డిస్కస్ చేద్దాం. పొటెన్షియల్ డిఫరెన్స్ని తెలుగులో ఏమంటారంటే పొటెన్షియల్ భేదం అంటారండి. ఏమంటారండి? పొటెన్షియల్ భేదం. భేదమన్నా వ్యత్యాసమన్నా తేడా అన్నా ఒకటే. దీన్నే శక్మాంతరం అని కూడా అంటారు. పొటెన్షియల్ భేద డిఫరెన్స్ని ఏ అక్షరంతో సూచిస్తారంటే వి అండి. వికి ఈక్వేషన్ ఏంటంటే V is equal to W by Q అండి. పొటెన్షియల్ డిఫరెన్స్కి ఈక్వేషన్ ఏంటంటే V is equal to W by Q. ఇక్కడ వి అంటే పొటెన్షియల్ డిఫరెన్స్, డబ్ల్యూ అంటే వర్క్, క్యూ అంటే చార్జ్. అంటే ఇప్పుడు మనం డెఫినేషన్ ఎలా చెప్పుకోవాలనుకోండి, ఒక యూనిట్ ఆవేశాన్ని ఒక బిందువు నుంచి వేరొక బిందువుకు తరలించేటప్పుడు జరిగినటువంటి పనినే ఏమంటారంటే అండి పొటెన్షియల్ డిఫరెన్స్ అంటారు. The work done by moving a unit charge from one point to another point is called as potential difference. అందుకనే V is equal to equation ఏమొచ్చిందండి? WQ. ఇక్కడ వర్క్కి ఎంకేఎస్ యూనిట్ ఏంటనుకున్నారండి? అందరికీ తెలిసిందే, జౌల్. చార్జ్ యూనిట్ ఏంటండి? కూలింబ్. చార్జ్ యూనిట్ ఏంటండి? కూలింబ్. అలాగే పొటెన్షియల్ డిఫరెన్స్కి యూనిట్ ఏంటంటే ఈ జౌల్ ఫర్ కూలింబ్ని ఏమంటారంటే అండి వోల్ట్ అంటారు. ఈ జౌల్ ఫర్ కూలింబ్ని ఏమంటారండి? వోల్ట్. అంటే ఫైనల్గా పొటెన్షియల్ భేదానికి యూనిట్ ఏంటండి? వోల్ట్. అంటే జౌల్ ఫర్ కూలింబ్ని మనం ఏమంటాం? వోల్ట్ అంటాం. అంటే వర్క్కి యూనిట్ జౌల్, చార్జ్కి యూనిట్ కూలింబ్. ఈ జౌల్ ఫర్ కూలింబ్ని మనం ఏమంటాం అంటే వోల్ట్ అంటాం. అంటే ఫైనల్గా మీకు ఏమర్థమైంది? Joule per coulomb equal to volt, అదే కదండి. ఇక్కడ కూలింబ్ అనేది భాగిస్తుంది, పక్క వస్తే ఏమవుతుందండి? గుణిస్తుంది. అప్పుడు మనకి ఏమవుతుంది? Volt into coulomb equal to ఏమవుతుంది? జౌల్ అవుతుంది. అందుకనే వోల్ట్ కూలుంబ్ మీన్స్ ఆన్సర్ ఏంటండి? జౌల్. అందుకనే గుర్తుపెట్టుకోండి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే జౌల్. అంటే మీకు ఇది సరైన సమాధానాన్ని గుర్తించే అవకాశం మీకు అద్భుతంగా ఉండాలంటే కంపల్సరీగా కూడా కాన్సెప్ట్ బాగా నేర్చుకోండి. అంతేకాకుండా ఏదో క్లాస్ విన్నాం, ఏదో ఒక నోట్స్ చదువుకున్నాం, దాన్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేస్తే ఉద్యోగం వచ్చేద్దని అనుకోకండి. ఎందుకంటే 2016 ముందు ప్యాటర్న్ వేరు, 2016 తర్వాత ఆ పేపర్ ప్యాటర్న్ మారిపోయింది. అందుకనే కాన్సెప్ట్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంటే ఫైనల్గా మనకి పొటెన్షియల్ డిఫరెన్స్ అంటే ఏమర్థమైందండి? The work done by moving a unit charge from one point to another point. అంటే ప్రమాణ ఆవేశాన్ని ఒక బిందువు నుంచి మరొక బిందువుకి తీసుకెళ్ళినప్పుడు జరిగినటువంటి పనిని ఏమంటారంటే పొటెన్షియల్ భేదం అంటారు. అందువల్ల మనకి ఈక్వేషన్ ఏమొచ్చిందంటే V is equal to W by Q. అక్కడ వర్క్ అంటే యూనిట్ ఏంటంటే జౌలు, చార్జ్ యూనిట్ ఏంటంటే కూలింబు. ఈ జౌల్ పర్ కూలింబ్నే వోల్ట్ అంటారు. అందువల్ల వోల్ట్ కూలింబ్ అంటే ఏమొస్తుందంటే ఆన్సర్ అండి జౌల్ వస్తుంది. చూడండి, మనం సెకండ్ క్వశ్చన్ గురించి డిస్కస్ చేద్దాం. సెకండ్ క్వశ్చన్ ఏంటంటే ఒకే ప్రమాణము గల రాసులు క్రింది వాటిలో ఏవి? Which of the following physical quantities have same units? A అనేది ఏమిచ్చారంటే ఫోర్స్ అంటే బలము. సెకండ్ వన్ ఏమిచ్చారంటే అండి మొమెంటం అంటే ద్రవ్య వేగము. థర్డ్ వన్ ఏమిచ్చారంటే ఇంపల్స్ అంటే ప్రచోదనం. అంటే ఈ త్రీ ఫిజికల్ క్వాంటిటీస్లో ఒకే రకమైన యూనిట్స్ కలిగినవి ఏంటనేది మనం ఐడెంటిఫై చేయాలి. ఇలా మనకి 4 ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మీరు తెలుసుకోవాలి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఫోర్స్ అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ ఫోర్స్ గురించి మీకు మెకానిక్స్ అని ఒక చాప్టర్ ఉంటుంది, అంటే యాంత్రిక శాస్త్రం. ఆ యాంత్రిక శాస్త్రం అనే చాప్టర్లో న్యూటన్ గమన నియమాలను ఉంటాయి. అంటే న్యూటన్ లాస్ ఆఫ్ మోషన్. అందులో న్యూటన్ సెకండ్ లా ఉంటుంది, మీ అందరికీ తెలుసు కదండి. న్యూటన్ సెకండ్ లా అనగానే ఏంటండి? F equal to MA. F equal ఏంటి? ఎంఏ. న్యూటన్ సెకండ్ ఏంటమ్మా? F equal to MA. అయితే మనం గుర్తుపెట్టుకున్న ముఖ్యమైన పాయింట్ ఏంటంటే అండి, ఇక్కడ ఎం అలా ఉంచండి. మరి ఏ అంటే త్వరణం. త్వరణం అంటే ఏంటండి? ప్రమాణాలు కొలతలు అనే చాప్టర్లో మీకు మాస్టర్ డిస్కస్ చేస్తూ ఉంటారు. త్వరణం అంటే ఏంటండి? వేగంలోని మార్పు rate. The rate of change of velocity with respect to time is called as acceleration. కాబట్టి ఇక్కడ ఏ అంటే ఏం రాసుకోవచ్చండి? వి బై టీ అని రాసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఏమర్థమవుతుందండి? ఇక్కడ F is equal to MA అయింది. అప్పుడు ఏ ప్లేస్లో మనం వి బై టూ రాస్తాం. ఇక్కడ మాస్ ఇంటూ వెలాసిటీ అవుద్ది, అంటే mass into velocity by T అవుద్ది. ఈ మాస్ ఇంటూ వెలాసిటీని మనం మొమెంటం అంటారు. మొమెంటం అంటే పి అనే అక్షరంతో సూచిస్తారు. పి అంటే గుర్తుపెట్టుకోండి మొమెంటం. మొమెంటం అంటే మాస్ ఇంటూ వెలాసిటీ, అంటే ద్రవ్య వేగం అంటే ద్రవ్యరాశి ఇంటూ వేగము. ద్రవ్యరాశి ఇంటూ వేగాన్ని ఏమంటారండి? ద్రవ్య వేగం అంటారు. అందువల్ల ఇక్కడ గుర్తుపెట్టుకుని ఎం ఇంటూ వి అంటే ఏంటిని?
ద్రవ్య వేగం. టీ అంటే ఏంటండి? కాలం. అంటే ఎఫ్ అంటే ఏంటండి? ఫోర్స్. అంటే బలం is equal ఏమొచ్చిందండి? ద్రవ్యరాశి అంటే వేగాన్ని ఏమంటారు? ఇప్పుడు చెప్పాను, ఏమంటారు? ద్రవ్య వేగం అంటారు. అంటే బలం అంటే ఏమొచ్చింది? ద్రవ్య వేగం బై కాలం. ద్రవ్య వేగం బై కాలం అంటే ద్రవ్య వేగంలోని మార్పు రేటుని ఏమంటారండి? బలం అంటారు. ద్రవ్య వేగాన్ని ఇంగ్లీష్లో మొమెంటం అంటారు. అంటే the rate of change of momentum with respect to time is called as force. అంటే మనకి ఫైనల్గా ఫోర్స్ అంటే ఏమొచ్చిందండి? Force equal to momentum upon time. Momentum upon time. The rate of change of momentum with respect to time is called as force. అంటే మొమెంటం అంటే ఏంటో ఐడియా వచ్చింది మనకి, ఫోర్స్ అంటే ఏంటో ఐడియా వచ్చింది. ఇంకా మిగిలింది ఏంటండి? ఇంపల్స్. ఈ ఇంపల్స్ని తెలుగులో ఏమంటారో కూడా అక్కడ రాశాను. ఇంపల్స్ని తెలుగులో మనం ఏమంటారంటే గుర్తుపెట్టుకోండి, ప్రచోదనం అంటారండి. ఏమంటారండి? ప్రచోదనం. ప్రచోదనానికి ఫార్ములా ఏంటండి? గుర్తుపెట్టుకోండి, బలము ఇంటూ కాలం. బలము ఇంటూ కాలం అంటే ఏంటండి? Force into time. Force into time అంటే అత్యల్ప కాలంలో అత్యధిక బలాన్ని ఒక వస్తువు మీద ప్రయోగించడాన్ని ప్రచోదనం అంటారు. Very large force acting on the body for very small time, then the force is called as impulse. అంటే ఇంపల్స్ అంటే ఫైనల్గా మనకి ఏమర్థమైంది? Force into time. అంటే తక్కువ టైంలో ఎక్కువ బలాన్ని ప్రయోగిస్తే దాన్నే ప్రచోదనం అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఎప్పుడైనా సరే మనం గోడకి మేకు కొట్టేటప్పుడు చూడండి, మేకు గోడకి ఇలా పెడతాం, సుత్తితో దాన్ని ఒక్కసారిగా ఇలా కొడతాం. అంటే చాలా తక్కువ టైంలో ఎక్కువ బలాన్ని మనం దాని మీద ప్రయోగిస్తాం. ఎప్పుడైనా సరే తక్కువ టైంలో ఎక్కువ బలాన్ని ఒక వస్తువు మీద ప్రయోగిస్తే దాన్ని ఏమంటారండి? ప్రచోదనం అంటారు. ప్రచోదనం అంటే గుర్తుపెట్టుకుని very large force acting on the body for a very small time, then the force is called as impulse. ఇదే క్వశ్చన్ మన కానిస్టేబుల్ ఎగ్జామ్కి యూనిట్స్ అడిగాడు. ప్రచోదనానికి ఎంకేఎస్ ప్రమాణాన్ని గుర్తించండి అన్నాడు. What is the MKS unit of impulse అని అడిగాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంకేఎస్ యూనిట్ కదండి అడిగాడు. ఇక్కడ ఇంపల్స్ అంటే మనకి ఏమర్థమైంది? Force into time. ఫోర్స్కి MKS unit ఏంటన్నది చాలాసార్లు మనం డిస్కస్ చేసాం. ఏంటండి? న్యూటన్. టైంకి ఎంకేఎస్ యూనిట్ ఏంటండి? సెకండ్. కాబట్టి ఇంపల్స్కి ఎంకేఎస్ యూనిట్ ఏమవుద్ది? Newton second. అందుకని ప్రచోదనానికి ఎంకేఎస్ ప్రమాణం ఏంటంటే న్యూటన్ సెకండ్. మరి సిజిఎస్ యూనిట్ ఏమవుతుందండి? ఇక్కడ ఏముంది? బలం. బలానికి అంటే ఫోర్స్కి సిజిఎస్ యూనిట్ ఏంటంటే ముందు చెప్పాను డైన్. సో టైంకి యూనిట్ ఏంటండి? సెకండ్. కాబట్టి సిజిఎస్ యూనిట్ వచ్చి డైన్ సెకండ్, కానీ ఎంకేఎస్ యూనిట్ వచ్చి ఏంటండి? Newton second. ఈ క్వశ్చన్ మనకి ఇంతకుముందు మనకి ఏపీ కానిస్టేబుల్ ఎగ్జామ్లో ఇవ్వడం జరిగింది. ప్రచోదనానికి ఎంకేఎస్ ప్రమాణాన్ని గుర్తించండి అన్నాడు, అంటే ఏంటి? Newton second. అంటే ఫైనల్గా మనం ఏం అర్థం చేసుకున్నాం? ద్రవ్య వేగం అంటే ద్రవ్యరాశి ఇంటూ వేగం. Momentum means mass into velocity. Force means the rate of change of momentum with respect to time. అంటే ద్రవ్య వేగంలోని మార్పు రేటును బలం అంటారు. మరి ప్రచోదనం అంటే ఏంటి? అతి తక్కువ కాలంలో అతి ఎక్కువ బలాన్ని, అంటే అత్యల్ప కాలంలో అత్యధిక బలాన్ని ఒక వస్తువు మీద ప్రయోగించడాన్ని ప్రచోదనం అంటారు. Very large force acting on the body for very small time, the force is called as impulse. ఇది ఫస్ట్ కాన్సెప్ట్. అంటే ఫోర్స్ అంటే ఏంటి, మొమెంటం అంటే ఏంటి, ఇంపల్స్ అంటే ఏంటి, ఒక క్లారిటీగా మీకు చెప్పాను. ఇప్పుడు మనల్ని అడిగిన క్వశ్చన్ అది కాదు. ఈ మూడు భౌతిక రాశులలో అంటే ఈ త్రీ ఫిజికల్ క్వాంటిటీస్లో ఒకే రకమైన యూనిట్స్ కలిగినవి ఏంటనేది ఐడెంటిఫై చేయాలి. అంటే గుర్తుపెట్టుకోండి, మీకు ఏం చెప్పాను, ఇంపల్స్ అంటే ఏం చెప్పాను మీకు? Impulse equal to force into time అని చెప్పాను. మరి ఫోర్స్ అంటే మీకు ఏం చెప్పాను? మొమెంటం బై టైం అని చెప్పాను. అంటే impulse equal to force place మనం ఏం రాసుకోవచ్చు? Momentum by time. మరి ఇదేంటి? ఇంటూ టైం. ఈ టైము ఈ టైము క్యాన్సిల్ అయిపోతే అప్పుడు ఇంపల్స్ దేనికి ఈక్వల్ అయింది? మొమెంటానికి ఈక్వల్ అయింది. అంటే ప్రచోదనం దేనికి సమానమైంది? ద్రవ్య వేగానికి సమానమైంది. కాబట్టి ఈ మూడు భౌతిక రాశుల్లో ఏ రెండు భౌతిక రాశులు సమానంగా ఉంటాయంటే గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్, మొమెంటం ఇంపల్స్ రెండు సమానంగా ఉంటాయి. అంటే ద్రవ్య వేగం ప్రచోదనం రెండు సమానంగా ఉంటాయి కాబట్టి ఒకే రకమైన ప్రమాణాలను కలిగినటువంటి భౌతిక రాశులను గుర్తించమన్నాడు. కాబట్టి ఈ BC అనేది ఆన్సర్స్ అవుతుంది. అంటే both momentum impulse have same units. కాబట్టి ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన పాయింట్ ఏంటి? BC ఉన్న ఆప్షన్ ఎక్కడ ఉందండి? ఫస్ట్ ఆప్షన్ వచ్చి ఏ కామా బి అని ఇచ్చాడు, సెకండ్ ఆప్షన్ వచ్చి బి కామా సి అని ఇచ్చాడు. కాబట్టి మన ఆన్సర్ బి కామా సి కాబట్టి ఆప్షన్ 2 అనేది మనకు ఆన్సర్ అవుతుంది. ఈ క్వశ్చన్ కూడా చాలా మంది స్టూడెంట్స్ తప్పు చేశారు. ఇవన్నీ మీరు చదివినయే, నేను కొత్త కోణంలో మిమ్మల్ని క్వశ్చన్ చేస్తుంటే మీరు ఇబ్బంది పడుతున్నారు అంతే, అంతకని ఏమీ లేదు. మరి ఎగ్జామ్లో ఇలాగ అడుగుతున్నాడు, అందుకని నేను అలా ఇస్తున్నాను, మీకు పోస్ట్ చేస్తున్నాను క్వశ్చన్స్. మీరు రోజుకు ఒక 5 నిమిషాలు కనుక వాట్సాప్ ఛానల్ చూడకపోతే మీరు ఎగ్జామ్ వాళ్ళు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నేను ముందు నుంచి చెప్తాను, మీరు రెగ్యులర్గా మీ ప్రిపరేషన్ కొనసాగించండి. రోజుకి 5 నుంచి 10 నిమిషాలు మన ఛానల్ కేటాయించండి. ఏదో ఒక సమయంలో యూట్యూబ్లో దీని ఎక్స్ప్లెనేషన్ వెతకండి, మీకు డౌట్ వస్తే చూడండి. మన కంటెంట్ కాన్సెప్ట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా అందరికీ కూడా మీరు వాక్య రూపంలో కూడా మీరు తెలియజేయాలి. ఎందుకంటే మన ఛానల్ ముందుకు వెళ్ళే బాధ్యత మీరు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ ఛానల్ ముందుకు వెళ్తే చాలా మందికి మంచి జరిగే అవకాశం ఉంది కాబట్టి.